కామారెడ్డి జిల్లా బాన్సువాడ బ్రాంచ్ నందు గత సంవత్సరం రౌతు సాయిల్ గారు మనకి అరవై ఐదు వేల రూపాయల ప్రీమియంతో ఏఐపి పాలసీ తీసుకోవడం జరిగింది. అనుకోకుండా కొద్ది రోజుల క్రితం తను కరెంట్ షాక్తో మృతి చెందడం మృతి చెందడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఇరవై లక్షల ఐదు వేల రూపాయలు ప్రమాద బీమా చెక్ని పోచారం శ్రీనివాసరెడ్డి గారి చేతుల మీదకి వెళ్ళి ఈరోజు నామినీ అయినటువంటి ఆ, రౌతు నిర్మల గారికి అందించడం జరిగింది. దాంతోపాటు ఇరవై లక్షల అమౌంట్తో పాటు ప్రతి నెల తొమ్మిది వేల రూపాయల చొప్పున రెండు వేల ఇరవై ఐదు మే నుంచి రెండు వేల ముప్పై తొమ్మిదో సంవత్సరం, అంటే పద్నాలుగు సంవత్సరాలు నామినీ అకౌంట్లో ప్రతి నెల తొమ్మిది వేల రూపాయలు జమ చేయడం జరుగుతుంది శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ తరఫున. ఈ కార్యక్రమంలో ఆ, మనకి ఏజెంట్ అయినటువంటి స్వాగత్ గారు స్వాగత్ గారు మరియు DO హనుమన్లు గారు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. సో వారికి మన శ్రీరామ్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.